సంస్కృతి టౌన్‌షిప్ లో ఎలక్షన్లో భారీ అవకతవకలు. ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు టౌన్షిప్లో ఎలక్షన్ జరిగింది. President, vice president, secretary, treasurer ఎనిమిది మంది మెంబర్స్ కోసం జరిగిన ఎలక్షన్. అదే రోజు రాత్రి తొమ్మిదిన్నర ముప్పై నిమిషాలకు రిజల్ట్ చెప్పారు. ఒక టీంలో అత్యధికంగా ఎనిమిది మంది గెలిచారు. ఇంకో టీం నుండి ముగ్గురు గెలిచారు. ఇక్కడ ఒక్క ఓటుతో ప్రెసిడెంట్ గా గెలిచాడు అని ఒక్క ఓటు ఎక్కువ వచ్చిందని హుటాహుటిన హరిప్రసాద్ అనే వ్యక్తిని డిక్లేర్ చేశారు. అదే సమయంలో మెజారిటీ సీట్లు కైవసం చేసుకున్న Bharat and team president declaration చెల్లదు అని ఎన్నో అవకతవకలు జరిగాయి అని ఫిర్యాదు చేశారు. అదే సమయంలో లిఖితపూర్వకంగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఆరు ఓట్లు వ్యాలిడ్ ఓట్స్ ను ఇన్వాలిడ్ చేస్తూ వచ్చాయని తెలిసింది. అందుకని అతను అతని టీం కలిసి ముగ్గురు ఉన్న ఎలక్షన్ కమిషన్ కి మళ్లీ లెక్కింపు జరపాలని అప్లికేషన్ ఇచ్చారు. ముగ్గురు ఎలక్షన్ కమిషన్ లో ఉన్న సభ్యులలో ఇద్దరు సభ్యులు ఈ డిక్లరేషన్ చెల్లదు మరియు మరలా ఓటు లెక్కింపు జరపాలని ఇరవై నాలుగు డిసెంబర్ నోటీసు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కానీ అందులో ఒక ఎలక్షన్ కమిషన్ అభ్యర్థి సాయి కుమార్ ఒంటరిగా ప్రమాణ స్వీకారానికి అనుమతి ఇస్తూ ఒంటెలు పోకడుగా ప్రవర్తించాడు. అదేవిధంగా హరిప్రసాద్ మరియు అతని ముగ్గురు అభ్యర్థులతో ప్రమాణ స్వీకారం చేయించాడు. ఇది చెల్లదు అని మిగతా ఇద్దరు ఎలక్షన్ కమిషన్ సభ్యులు ఉత్తర్వులు జారీ చేశారు. అదే విషయం భరత్ చెప్తూ ఎనిమిది సీట్లు కైవసం చేసుకున్న మాకు అది చెల్లదు మరియు మళ్లీ ఈ కాంట్రవర్సీ ప్రెసిడెంట్ పోస్ట్ ని మరలా లెక్కింపు చేయాలని కోరారు. అలాగే ఎనిమిది మంది ఎన్నికైన సెక్రటరీ, ట్రెజరర్, వైస్ ప్రెసిడెంట్ మరియు సభ్యులు ఇలాంటి మోనోపోలీ మరియు దౌర్జన్యం చెల్లదు అని హెచ్చరించారు. ఒకరు ఇచ్చిన నోటీసు మరియు ఒకరు చేయించిన ప్రమాణ స్వీకారం చెల్లదు అని ముక్త కంఠంగా తెలియజేశారు. అదే విషయం అక్కడ ఉన్న ఓనర్స్ తెలియపరిచారు.
ఉన్నారా? మేము రీకౌంటింగ్ వెళ్ళాలనుకుంటున్నామండి.
ముగ్గురు ఈసీ మెంబర్, ఎలక్షన్ కమిటీ మెంబర్లు ఇద్దరు చెప్తున్నారు, ఇద్దరు రికౌంటింగ్ పోదామంటున్నారు.
ముగ్గురు ఈసీ మెంబర్స్ ఉన్నారు. అవునండి,
మరి ఓ- ఓ- ఆ బాక్సులు ఎక్కడున్నాయి ఓపెన్ చేసి రీకౌంటింగ్ మనం చేసేసి డిక్లేర్ చేద్దామండి. అవి అవును.
ఆ, అవును.
ఇద్దరం రీకౌంటింగ్ చేయాలి.
సార్ ఆ రోజే చేయొచ్చు కదా సార్, ఆ రోజే ఆపేసి ఆ రోజు నైటే చేయొచ్చు కదా. అలా చేసినాక మళ్ళీ డిక్లేర్ చేసినాక మనం మీకు రైట్ ఉంది కదా, ప్రకటించలేకుండే ఎట్లా ఆ ప్రెషర్ ఉంటే మనం ఈరోజు కౌంటింగ్ చేస్తలేమని డిక్లేర్ చేసి రేపు తెల్లారు చేసి
ఆ రోజు ఫుల్ ప్రెషర్ ఉంది సార్ ఆ రోజు.
నేను ఒకరు ద్వారా జరిగిందని చెప్పండి, ఇలా కూడా ఎందుకు చేయలేకపోయారు ఆ రోజు, అది కూడా విషయం చెప్పండి.
ఒక్క నిమిషం జనరల్ చెప్పాలి.
ఆ రోజు ఎందుకంటే మాకు డైరెక్ట్ పోలీస్ పర్మిషన్ లేదండి. మేము స్టేషన్లో రిక్వెస్ట్ చేసుకున్నాము. అప్పుడు బందోబస్తుకు వచ్చారు.
ఉమ్.
వాళ్ళకు టైం కన్స్ట్రెయిన్ ఉంది, ఇది ఉంది. సో కాబట్టి ఇంకోటి లోపల కూడా ఆ, ఇది రీకౌంటింగ్ రీకౌంటింగ్ అవుతూనే ఉంది.
ఉమ్.
సో ఇంకా మనము డిక్లేర్ చేయాల్సి వచ్చింది ఆ రోజు పరిస్థితి. కానీ మనకు స్టేషన్ మీద కూడా అక్కడ మీరు చూసారు కదా బయట ఎట్లా ఉంది, మాబు డ్రంక్ మాబ్ ఉంది, థ్రెటనింగ్ చేస్తున్నారు.
ఆ, తెలుసు సార్.
సో అందుకు చే- ఆ ప్రెషర్లో చేయాల్సి వచ్చిందండి.
అట్లా ఆ రో ఆ రోజు మీరు చేయకుండా ఇదే మాట చెప్పిండే అయిపోతుండే.
ఆల్రెడీ
తెల్లారు అన్నాడు బందోబస్తునే చేసేందుకు అయిపోతుంది
ఆల్రెడీ సైన్ పెట్టి ఇచ్చారు లెవెన్ ఓ క్లాక్ ప్రమాణ స్వీకారం అంటుండ్రు.
భయంలో ఎట్లుంటుంది సార్? ప్రెషర్లో చేయించామండి అది.
సార్.
సరే, ఇప్పుడు రీకౌంటింగ్ అన్నారు కదా, మీరు ముగ్గురు మాట్లాడుకోలేదా?
అండర్ కోయర్షన్ అని ఇవ్వండి, అండర్ డ్యూరెస్, అండర్ డ్యూరెస్.
మాట్లాడుకుంటే మరి ప్రమాణ స్వీకారం ఎట్లా చేయించారు?
మరి ఆయన చేయించారండి. ఆయన మెజారిటీ మెజారిటీ వద్దనుకున్నాము. ఆయన ఏమో నేను చేపిస్తాను అన్నాడు. మరి ఆయన ఇష్టం.
ఓ సెరమనీ హోల్డ్ చేయాలని
మేము ఇచ్చాము, లెటర్ కూడా ఇచ్చాము.
ఇప్పుడు అక్కడికి ఒక ఇప్పుడు అక్కడికి ఒక ఎన్నికల కమిషనర్ ఉన్నాడా?
మేము అథరైజేషన్ లెటర్
అక్కడ ఎన్నికల ఏజెంట్ ఉన్నాడా?
ముగ్గురి ముగ్గురిట్లా ఒకరు, ఇద్దరు ఇక్కడ ఉన్నారు.
ఒకరేమో ఇక్కడ చేయించారు, ఇద్దరు మాత్రం ఇక్కడ రికౌంటింగ్ చేద్దామని వాళ్ళ వాళ్ళ ఒపీనియన్.
మేడం
ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక్క ఓటే, ఆ ఒక్క ఓటుతోనే మార్జిన్, మిగతా ఐదు ఓట్లు is a invalid votes. ఆ ఇన్వాలిడ్ ఓట్స్ ఏం చేశారు? ఇప్పుడు ఇన్వాలిడ్ ఓట్స్ కూడా ఎట్లా చేశారంటే, అక్కడ జబర్దస్తి జోరు జబర్దస్తి. మేమేమంటున్నాం, ఇన్వాలిడ్ ఓట్స్ను ముందు పెట్టండి. ఆ ఇన్వాలిడ్ ఏమంటున్నారు, హరిప్రసాద్ అనే పేరు పైన ఉన్నది, భరత్ కుమార్ తోట అనేది కింద ఉంది. కింద ఉన్నప్పుడు ఎవడన్నా సిగ్నేచర్ ఇట్లా మన టిక్కు కొట్టినప్పుడు పైన బాక్సులకు ఇంత అంత పోయింది, పిసరిగించింది. అలాంటి రెండు ఇన్వాలిడ్ ఓట్స్ చేశారు. నాది ఒకవేళ టిక్కు కొట్టినప్పుడు ఆయన
మీ ఏజెంట్లు లేరా సార్ లోపల? నీ తరపున ఆ రోజే కంప్లైంట్ ఇస్తే అయిపోయేది.
బెదిరించారని క్లియర్ చెప్తున్నారండి. ఆ రోజు ఇచ్చారండి.
మీరు వినండి, మీరు వినండి
మీరు మీరు ప్రెస్ మీరు ప్రెస్ వాళ్ళు మీరు ప్రెస్ వాళ్ళు మీరు ఆ రోజు మీరు రికార్డ్స్ చేసుకున్నారు. చేసి అక్కడ ఏదో రోడ్డు మీద మేము ఓతు చేసుకున్నామంటే మేము మెజారిటీ ఉన్నాం. నేను కూడా అతను చేసింది అదే, మాకు ఇద్దరు ఇద్దరు సమ్మతంగా ఉన్నారు కదా, నాలుగు ఓట్లు వాళ్ళే చెప్తున్నారు ఇట్లు ఇట్లు ఉన్నాయని వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. అట్లా ఉన్నప్పుడు తను కూడా మాకు ఓత్ సెరమనీ చేస్తే మేము చేసుకుంటాం కదా, ప్రమాణ స్వీకారం చేసుకుంటాం.
ప్రమాణ
దౌర్జన్యం చేయొద్దని ఇది కదా
దౌర్జన్యం చేయొద్దనే కదా.
ప్రమాణ స్వీకారం డిక్లేర్ ఎవరు చేశారు?
మేము డిక్లేర్ మేము చేయలేదండి, ఆయన చేశారు. మేము నిన్న నోటీస్ పంపించాము, ఏ ప్రమాణ స్వీకారం జరగట్లేదు అని చెప్పాము.
మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగారు రీకౌంటింగ్ చేయకుండా?
మేము మేము అడిగామండి, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఇద్దరు పార్టీలు పిలిపించి పిలిపించి చేయాలని అనుకున్నాము, వాళ్ళు రావట్లేదు, అది రావట్లేదు.
మీకు ఇంకో విషయం సార్, ఇలా
సగం మంది మీద మర్డర్ కేసులు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు వాళ్ళు మేమంతా చూడండి ఒకసారి, మేము మమ్మల్ని చూడండి, మేమంతా ఫ్యామిలీస్ నార్మల్ ఓనర్స్ మేము.
ఇప్పుడు ఏదైతే ఏదైతే పైకి పోయిన ఓటు వ్యాలిడ్ అంటున్నారా మీరు?
ఇప్పుడు కింద ఉంది మనది, పైన అతని ఉంది, కింద నుంచి టిక్కు కొట్టినప్పుడు ఇంత లోపలికి పోయిందేమో, అట్లాంటి రెండు ఇన్వాలిడ్ చేశారు. ఓకే, మరి నాది ఆ పైన టచ్ అయినప్పుడు అతని పైన ఎవరు లేరు, అతనిది కూడా టచ్ అయినప్పుడు అది కూడా ఇన్వాలిడ్ చేయాలి కదా, అది ఒక పాయింట్. అట్లా అట్లా రెండు అట్లా రెండు ఓట్స్ ఉన్నాయి. ఒక ఫోర్ ఓట్స్ ఎట్లున్నాయనంటే అతనికి క్రాస్ మార్క్ పెట్టారు, నాకు ఇంటూ పెట్టారు. అంటే ఏంది, సారీ అతని క్రాస్ మనకు టిక్ మార్క్ పెట్టారు. సో దాని అర్థం ఏంటిది, we are rejecting you and we are accepting Mister Bharat అని. అట్లా నాలుగు నాలుగు ప్లస్ ఇవి రెండు ఎన్ని, ఆరు అయినాయి. ఆరు ఓట్లను పరిగణన తీసుకున్నా ఓడిపోతాడు అతను. ఇది మేము అడిగేది.
ఓటు తేడా వచ్చినా ఓడిపోతాడు, మీరైనా గెలవచ్చు, ఆయన
ఎట్లయినా ఓడిపోతాడు. సో ఎంత దౌర్జన్యంగా ఉన్నా నేను ఇప్పుడు రెండు రోజుల నుంచి రోజు ఇక్కడికి ఈసీ ఆఫీస్ రావడం, బ్రతిమలాడుకోవడం, ఇది ఇవ్వడం, నేనైతే దౌర్జన్యం
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇందాక అన్నది ఏముందంటే సార్, ఆల్రెడీ డిక్లేర్ చేసి సైన్ పెట్టి ఇచ్చారు, టైం కూడా ఇచ్చారని అంటుండ్రు.
దానికి రీజన్ ఇచ్చారు ఎందుకు?
లేదు లేదు, టైం కూడా ఇవ్వలేదు సార్. నేను చెప్తున్నాను, మీ విలేకరుల దగ్గర ఇది ఉన్నది. నేను ఆ రోజు అక్కడ నిల్చొని డోర్ దగ్గర మేడం ఇవి చూపియండి సార్, అతను సాయి గారికి చూపియండి, ప్లీజ్ చూపియండి అని అని పదిసార్లు అడిగాను, చూపియలేదు. వీళ్ళు పోయి పెట్రోల్ పోసి తగలబెడతాం, ఇది చేస్తామంటే నార్మల్ మనుషులండి వీళ్ళు, ఓనర్సే కదా, ఎవడైనా భయపడతారు. ఇక్కడ అందరూ ఎవరు వీళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు. ఇంకోటి సార్, ఆ సర్టిఫికేట్ కూడా ఏదైతే ఇచ్చారో వీళ్ళు సమ్మతి కూడా లేదు ఆ సర్టిఫికేట్. ఎవరైనా పర్సనల్ ల్యాప్టాప్ నుంచి ఇస్తారా అండి? ఇంకోటి మిస్టర్ సాయి ఎవరైతే అక్కడ చేశారో
దాని మీద మరి అధికారులకు తెలియజేశారా? మీరు ఇంకా చేయలే,
సెల్ చేస్తాం మేము, చేస్తున్నాం కదా, మేము ఫైల్ చేస్తున్నాం ఇప్పుడు కంప్లైంట్ కూడా. ఆల్రెడీ ఇతను కూడా కూడా పోలీస్ వాళ్ళకి ఇప్పుడు కంప్లైంట్ చేసి వచ్చారు.
క్యాండిడేట్ మీరా సారా?
నేను ప్రెసిడెన్షియల్ సో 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 ఏంటంటే ఇంకోటి కూడా నేను చెప్తున్నాను సార్, ఇప్పుడు ఆ సాయి అనే అతనే అతనే కాంట్రవర్షియల్ క్యాండిడేట్.
ప్రెసిడెంట్ సార్ పోటీ
ఆయన ఆల్రెడీ టెంపుల్ కమిటీలో మెంబర్ మెంబర్గా ఉంటూ ఎలక్షన్ కమిటీలో కూడా అతనికి అతనే నామినేట్ చేసుకొని అయ్యాడు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, అతను ఎలక్షన్ కమిటీ ఆఫీస్లో ఉంటే వారి సతీమణి సతీమణి వాళ్ళ భార్య ఇక్కడ మొత్తం ఇప్పుడు మీరు రికార్డ్ అక్కడ కూడా ఉంది, మీ ఫోటోలో ఉంటుంది. ఆమె క్యాంపెయినింగ్ ఇది చేయొచ్చా అండి? ఆపోజిట్ ప్యానెల్కు ఆపోజిట్ ప్యానెల్కు చేస్తుందంటే ఎంత కొల్లుడైనో అర్థం చేసుకోండి. మాకు నైన్ థర్టీకి మీరు అందరు ఉన్నప్పుడే మాకు రిజల్ట్స్ డిక్లేర్ అయ్యాయి. అలాంటిది వాళ్ళకి సిక్స్.
ఇప్పుడు మెయిన్ పాయింట్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్? వాళ్ళ చెల్లదు అంటున్నారు.
వాళ్ళ చెల్లదు సార్. ఎందుకు చెల్లదు అని అంటే ఆ రీకౌంటింగ్ కూడా చేయాలి.
డిమాండ్ మళ్ళీ రీకౌంట్ చేయాలి.
ఆ ఓట్స్ మీడియా ముందు పెట్టినా మాకు ఇబ్బంది లేదు, ఎవరి ముందు పెట్టినా ఇబ్బంది లేదు.
మీడియా ముందు పెడితే ఇంకా మంచిది.
మాకు ఇక్కడ సింగపూర్ టౌన్షిప్లో మెజారిటీగా ఆల్మోస్ట్ పన్నెండు సీట్లలో ఎనిమిది సీట్లు మాకే వచ్చాయి. మేమే majority. Treasurer, vice president, secretary పోస్టులు కూడా మాకే ఉన్నాయి. ప్రెసిడెంట్ ఓటు కూడా ఒక ఓటుతోని కాంట్రవర్సీ ఉంది. ఐదు ఓట్లు వ్యాలిడ్ అయ్యే ఓట్లను వీళ్ళు ఇన్వాలిడ్ చేశారు. మేము అప్పటి నుంచి అదే పోరాటం చేస్తున్నాం. దాన్ని దాన్ని చూసి రీకౌంటింగ్ చేయండి అని ఉన్నతాధికారులకు మేము చెప్తున్నాము. అయినా కూడా మాకు దౌర్జన్యంతో అటు ఇటు వచ్చి ఇది చేస్తున్నారు. సో ప్లీజ్ మేము మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మెజారిటీ మాకుంది, మేమే ఇది ఉన్నాము. ప్రెసిడెంట్ దాంట్లో కూడా ఒక ఓటుతో ఉంది కాబట్టి మీరు దీని అన్ని దయచేసి మీరు మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని మేము ఎన్నికల అధికారులను కోరుకున్నాం. వాళ్ళు కూడా రీకౌంటింగ్ చేయమనే చెప్పారు. ఈరోజు ఈ ఓటు ఎవరైతే తీసుకున్నారో అది ససేమిరా చెల్లదు, ఎందుకంటే ఒక్క మనిషి చేయించింది అది. ఇద్దరు ఎలక్షన్ కమిటీ అధికారులు మాకు రీకౌంటింగ్ చేయమని ఇచ్చారు.
మీ సపోర్ట్ ఉన్న పేర్లు చెప్పండి ఒకరొకరు.
మాకు సపోర్ట్ ఉన్నది ఇప్పుడు శశిధర్ లాల్ గారు ట్రెజరర్గా ఎన్నుకోబడ్డారు.
వైస్ ప్రెసిడెంట్గా నేను పివిఎన్ సత్యనారాయణ,
సెక్రటరీగా నేను P N Indira Priyadarshini,
E C member Vidushi Patel,
E C member Bhanuprasad,
E C member Rohit Rao, E C member Anil Reddy,
E C member Deepak Nayak.
ఓకే సార్, ఆ రోజు
ప్రెసిడెంట్గా నేను భరత్ కుమార్ తోటగా నేను ఇదయ్యాను, పోటీ చేశాను.
పోటీ చేశారు. ఆ రోజు ఎన్నికలు జరిగిన రోజు రీకౌంటింగ్ ఎన్నిసార్లు చేశారు?
రీకౌంటింగ్ జస్ట్ రీకౌంటింగ్ అనేది చేశారా లేదా అనేది కూడా మనకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు.
ఫైవ్ టైం చేశారని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళంటే సరిపోతే మనకు అసలు లేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఎవరైతే అధ్యక్షునికి ఎన్నికలకు ఏజెంట్గా పంపారో, మీరు పంపించిన ఏజెంట్ అక్కడ సిగ్నేచర్ పెట్టి సంతకం పెట్టారు ఒప్పుకొని అనే ఒక వార్త వినిపిస్తుంది, నిజమేనా?
ఓకే,
అసలు సంతకం పెట్టారా పెట్టలేదా?
అది అబద్ధం అండి, అది అబద్ధం అండి. ఆయనను భయాందోళనకు గురి చేసి సంతకం పెట్టించారని అదే రోజు ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారు. అతను ఉన్న పోలింగ్ ఏజెంట్ కూడా ఇక్కడే ఉన్నారు.
ప్రమాణక స్వీకారానికి పెట్టుకోవడానికి టైం కూడా ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళు.
ప్రమాణ స్వీకారం పెట్టుకోవడానికి టైం మాత్రం ఏది లేదండి. ఆ రోజే నేను ప్రొటెస్ట్ చేశాను. ఆ తెల్లవారు అప్పుడు కూడా నేను అప్లికేషన్ ఇచ్చాను, నా ప్రొటెస్ట్ అప్లికేషన్. మళ్ళీ పొద్దున పోలీస్ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుందంటే మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ ఇచ్చాను నేను అప్లికేషన్.
ఓకే, ఆ రోజు ఎన్నికల రోజు రిజల్ట్ చెప్పే రోజు మీడియా మేము కూడా ఉన్నాము.
సో అది అవును,
మీ ఏజెంట్ ఎవరైతే పంపించిన ఏజెంట్ అక్కడ సంతకం పెట్టిన తర్వాతనే ఎన్నికల కమిషనరు దాన్ని ప్రకటించడం జరిగింది, గెలుపోటములు ప్రకటించడం జరిగింది. దానికంటే ముందు మీకు ఇంటిమేషన్ ఏమి ఇవ్వలేదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదండి, అవ్వలేదండి.
అభ్యర్థిగా మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, మీరు లోపలికి వెళ్ళి ఏం చూడలేదా?
మేము పోదాం, మేము పోదాం, మేము లోపలికి వెళ్తామని పదే పదే రిక్వెస్ట్ చేశాము.
లోపలికి రమ్మన్నా కూడా ఎలా చేయలేదు.
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకి ఆరున్నరకే రిజల్ట్ డిక్లేర్ అయినాయి, మాకు తొమ్మిదిన్నరకు అయినాయి. సో మాకు అసలు ఏం జరుగుతుందో కూడా లోపల తెలియదు.
అది కూడా ఇంకో పర్సన్ వాళ్ళ ప్యానల్ని సపోర్ట్ చేసే ఎవరైతే ఇంకో పర్సన్ ఉన్నారో ఆయన అక్కడ క్లియర్ కట్గా వచ్చి నించొని మాకు తగ్గట్టు కనుక రిజల్ట్స్ రాకపోతే మొత్తం కౌంటింగ్ బూత్నే తగలెడతాము అని కూడా ఉన్నది వీడియో.
భరత్ భాయ్
అది కూడా
అది అన్నాకనే అది అన్నాకనే డిక్లేర్ చేశారు.
డిక్లేర్ అయ్యారు.
భరత్ భాయ్ రీకౌంటింగ్.